So hi hello friends, welcome back to our channel Telugu A to Z. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్లాగ్స్ అయితే డైలీ వస్తాయన్నమాట. సో ఈ రోజు వచ్చేసి సండే అనమాట, సండే వ్లాగ్ అనమాట ఇది. సండే వ్లాగ్లో మార్నింగ్ లేవగానే ఏంటంటే ఫేస్ వాష్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా టీ అయితే తాగేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి పాపకి బూస్ట్ పాలు అయితే ఇచ్చేసాను అనమాట, తాగేసింది. ఇంకా నెక్స్ట్ అయితే గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట, వాష్ చేసేస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే టిఫిన్లోకి పూరి అయితే చేశాను అనమాట, బాగానే వచ్చినాయి. నెక్స్ట్ పూరీలో కర్రీ అయితే ఉండాలి కాబట్టి కర్రీ అయితే చేస్తున్నాను అనమాట ఇక్కడ. నెక్స్ట్ కర్రీ చేసేటప్పుడు ఏంటంటే మనకి శనగపిండి కానీ గోధుమ పిండి కానీ ఎప్పుడైనా కానీ మనం జల్లించుకోవాలన్నమాట. అది ఫ్రెష్ ఫ్రెష్దైనా కానీ నిల్వ ఉన్నా కానీ చక్కగా జల్లించుకొని మనం యూస్ చేసుకుంటే బెటర్ అనమాట. చాలా చిన్న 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 పురుగులు ఉంటాయి అన్నమాట. ఒకవేళ పురుగు పట్టకపోయినా కూడా జల్లించుకోవడం బెటర్ అనమాట నా ఉద్దేశ ప్రకారం. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇగోండి మా పాపనైతే తెగ అల్లరి చేస్తుంది అనమాట. ఇంకా వెళ్ళిపో, ఇంకా ఆయిల్ పెట్టాను కదా పడిపోద్ది అది అని చెప్తే ఇంకా వెళ్ళిపోయింది అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పూరీలు అయితే చేసేస్తున్నాను అనమాట. పూరీలు వచ్చేసి ఎప్పుడు బాగా వస్తాయి అనమాట, ఈ రోజు కన్నా ఎప్పుడు బాగానే వస్తాయి. సో కొంచెం ఇది యూట్యూబ్లో చూసి చేశాను కాబట్టి కొంచెం అంటే దానిలో షుగర్ పౌడర్ వేయమన్నారండి, షుగర్ పౌడర్ వేసాను అనమాట అర స్పూను. సో కొంచెం పొంగడం కూడా అంటే హెవీగా పొంగకుండా లైట్గా పొంగినాయి అనమాట, పర్లేదు బాగానే వచ్చినాయి. ఇంకా టిఫిన్లు అయితే అయిపోయినాయి అనమాట. ఈలోపు ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నిన్నటి వ్లాగ్లో డోర్ పెయింటింగ్స్ అయితే వేసాను అనమాట. అది ఈ రోజు వీడియోలో పెడుతున్నాను అనమాట. ఇది మా పాప తీసింది వీడియో, చాలా బాగా తీసిందని పెట్టాను.
సో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి మొత్తం కిచెన్ అయితే క్లీన్ చేసేసాను అనమాట, చూపిస్తాను. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పూరి చేసుకున్నాం కదా, ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఏం చేసుకోవాలని ఆలోచిస్తున్నాము. సో ఇదిగోండి పెయింటింగ్ అయితే వేసాను, నేనే వేసాను. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టేసేయండి. ఇంకా ఫ్లవర్స్ ఒకటి వేయాలి, చూపిస్తాను అండి. సో ఇదిగోండి పెయింటింగ్ అయితే నేనే వేసేసుకున్నాను అనమాట మొత్తం. సో ఇంకోటి గుమ్మానికి ఫ్లవర్స్ అయితే వేయాలన్నమాట, అదే పువ్వులు అంటారు కదా, వేయాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇంకా పెయింటింగ్స్ వేయాల్సినవి ఉన్నాయి అనమాట. డోర్స్ వేయాలి, మాకు వచ్చేసి త్రీ డోర్స్ ఉంటాయి అనమాట. ఎంట్రన్స్ డోర్ ఒకటి వేసాను అనమాట, ఇంకా సైడ్ డోర్ ఒకటి వేసాను, ఇంకా కిటికీలు అవన్నీ ఉన్నాయి. సో ఇదిగోండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మొత్తం క్లీన్ అయితే చేసేసాను అనమాట. సో క్లీన్ చేస్తాను కదా, ఇంకా లంచ్లోకి ఏం చేద్దాం అనేటప్పటికి మా హస్బెండ్ అన్నారు, సో ఏదో ఒకటి తెచ్చేసుకుందాంలే, ఏదో ఒకటి ఆర్డర్ పెడదాము, ఈరోజు సండే కదా, పాప కూడా కొంచెం ఏదో బిర్యానీ ఏదైనా పెడదాంలే అనేసి అన్నారు. సో ఓకే అన్నాను. సో నెక్స్ట్ డోర్ పెయింటింగ్స్ ఒకటి వేసేసుకో, ఇలా ఖాళీగా ఉంటావు కాబట్టి వేసేసుకున్నారు. సో డోర్ పెయింటింగ్స్ అయితే వేసేస్తాను అనమాట. సో ఇదండి ఇవాళ బ్లాగ్, కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సో హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. సో అమ్మ వాళ్ళ దగ్గర అపార్ట్మెంట్ అని మీ అందరికీ తెలుసు కదా. సో క్లైమేట్ కూడా చాలా బాగుంది. ఒకసారి పైన డౌ మీద ఎక్కి ఎలా మీ అందరికీ కూడా చూపిద్దాం అన్నట్టు వచ్చాను అనమాట. సో ఏదో ఒక వీడియోలో మధ్యలో ఈ వీడియో అయితే పెడతాను అనమాట. సో చూడండి మా అపార్ట్మెంట్స్ సో నైస్ కదా. చూడండి బ్యాక్గ్రౌండ్ ఎంత బాగుంది కదా. వీడియో స్టార్ట్ చేసి సూపర్గా ఉంటుందండి, బ్యాక్గ్రౌండ్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసి ఈ అపార్ట్మెంట్లో వాళ్ళు ఇదిగోండి కాకరకాయ పాదు చూడండి, ఇదిగోండి మొక్కలు వేసాను అనమాట. ఆల్రెడీ నేను చూపించాను, ఆ మొక్కలు కాకుండా కొత్తగా వేసాను అనమాట. ఇదిగోండి ఫ్లవర్స్ సూపర్గా ఉన్నాయి కదా చూడండి, వైట్. సో ఇక్కడ వచ్చేసి కాకరకాయ అనుకుంటా, కాకరకాయ పాదు అండ్ మందారం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవండి, ఇవి ఎప్పుడు ఇప్పుడైతే ఈ రోజులో అక్కడ కనబడట్లేదు ఈ చెట్లు అయితే. అట్లా ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియజేయండి. అప్పట్లో చిన్నప్పుడు ఆ ఫ్లవర్స్ అనేది ఎక్కువ ఉండేవి అనమాట. సో ఇప్పుడైతే కనబడట్లేదు, చాలా తక్కువ. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అలా వేసుకుంటున్నారు. సో ఇదిగోండి బ్యాక్గ్రౌండ్ చాలా చాలా బాగుంది, సో నైస్. ఇంకా నెక్స్ట్ ఇదిగోండి బోల్డ్ అపార్ట్మెంట్స్ అండి, రౌండ్ తిరుగుతున్నాను చూసారా.
సో ఈ అపార్ట్మెంట్లో నేను ఒక ఐడెంటిఫై చేశానండి, అది మీకు కూడా యూజ్ అయిద్దేమో అన్నట్టు చేస్తున్నాను అనమాట వీడియో. ఇక్కడ చూసారా, ఇక్కడ ఇక్కడ చూసారా షాంపూ బాటిల్ స్ప్రే అనమాట. వీటిలో వాటర్ వేసినట్టున్నారు, అంటే మొక్కలకి స్ప్రే చేసినప్పుడు చిన్న చిన్న మొక్కలే కదా ఇవన్నీ, ఇలా మొక్కలు స్ప్రే చేసినప్పుడు ఆ షాంపూ బాటిల్లో ఎలా అయితే వాటర్ వేసారో ఆ స్ప్రే చేస్తారనుకుంటా, పద్దాకల వాటర్ పైకి కిందకి తీసుకెళ్లకుండా.